గారిని వేదికపైకి రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాను. అదేవిధంగా UTF Municipal Sub Committee Convener, District Convener Madhusudan గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. మరి ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమము. ఈ కాలంలో స్వార్థం పెరిగిపోతూ ఉంది. స్వార్థపూరిత కాలంలో స్వాతంత్ర సమరయోధుల్ని గుర్తు చేసుకోవడం అత్యంత ఆవశ్యకత. ఇటువంటి సందర్భాల్లో కొన్ని వర్గాలు స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొనకపోయినా ఆ యొక్క ఖ్యాతిని తమ తమ ఖాతాల్లో వేసుకోవాలని చెప్పేసి కృషి చేస్తున్న కాలము. మనము భారతదేశ రాజకీయాలను ఇటీవల పరిశీలించినట్టయితే కొంతమందికి నాయకత్వమే లేదు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే హైజాక్ చేసి, ఇతర నాయకుల్ని హైజాక్ చేసుకొని వాళ్ళు మనవాడు అని చెప్పేసి వేసుకునే సందర్భము. ఇటువంటి సందర్భంలో ఇటువంటి చైతన్యవంతమైన పుస్తకాలను రచించి ప్రజల్ని అవగాహన కలిగించడము చాలా గొప్ప కార్యము. మరి ఈ కార్యము ఈరోజు మన సిమ్స్ హాస్పిటల్ జరుగుతూ ఉంది. దీనికి చాలా సంతోషంగా ఉంది. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన సిమ్స్ హాస్పిటల్ ఎండి శ్రీ బి నిసార్ యాసిన్ ఖాన్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
పెద్దలకి, తాహిరన్న గారికి, మరియు మధు సార్కి, మా హాస్పిటల్ డాక్టర్ పీటర్ గారికి, మరియు ఇక్కడ ఉన్నటువంటి సిమ్స్ హాస్పిటల్ బృందానికి, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నా నమస్కారములండి. ఈ విషయము మొట్టమొదట మా ఇలియాజ్ అన్నకి చాలా ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే ఇలియాజ్ అన్న మీడియాలో ఉంటూ సామాజిక స్పృహ కలిగినటువంటి వ్యక్తిగా ప్రతి చోట మంచిని కోరేటువంటి గుణం ఉన్నటువంటి వ్యక్తి మన ఇలియాజ్ అన్న. సో ఈ ఇలియాజ్ అన్న మా దగ్గరకు వచ్చి ఇలాంటి ఈ కార్యక్రమం ఉంది, మీ ద్వారా ఇది జరగాలని కోరడం వల్ల మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. So first of all మనం ఇలియాజ్ అన్నకి thanks చెప్పాలా. Thank you Ilyas అన్న, మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. తర్వాత నేను ఈ పుస్తకం చదివేటప్పుడు, అంటే ఓవరాల్గా చూసినప్పుడు తెలిసింది ఏంటంటే, హిస్టరీ అన్నది ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్, ప్రతి ఒక్క సివిలైజేషన్కి ఇంపార్టెంట్. ఎందుకంటే చరిత్రని తెలుసుకోకుండా ఉంటే మానవ మనుగడ అనేది సాధ్యం కాదు. ప్రతి వ్యక్తి, ప్రతి కులం కానీ, ప్రతి మతం కానీ, ప్రతి ఒక్క స్టేజ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా హిస్టరీ నుంచి చాలా విషయాలు నేర్చుకుంటాయి.
ఎప్పుడైతే మనం హిస్టరీని మర్చిపోతామో మనము మన మూలాల్ని మర్చిపోతాము. ఎప్పుడైతే మూలాల్ని మర్చిపోతామో మనమంతా మనం వినాశనం చేసుకుంటాము. ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ కోణంలో కావచ్చు, మరియు గ్లోబలైజేషన్ ఉన్నటువంటి తరుణంలో కావచ్చు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉన్నటువంటి టెక్నాలజీ కావచ్చు, అన్ని విధాలుగా ఎవరు లేకున్నా కూడా పనులు జరుగుతాయనేటువంటి సమాజంలో ఉన్నాం. కాబట్టి ఒక చిన్న విషయం ఏమంటే, హిస్టరీ ఏదైతే ఉంటుందో మనకి అన్ని విధాలుగా నేర్పిస్తుంది. ఏంటంటే మనం ఎలా ఉండాలి, ఎలా బతకాలి, ఎలా జీవించాలి, పెద్దలు మనకేం చేసిపోయారు, పెద్దల నుంచి మేము ఏం నేర్చుకోవాలి. ముఖ్యంగా ఇది ఫజలుల్లా ఖాన్ మరియు షేక్ మదీనా యొక్క అల్లూరి గారికి ఉన్న అండదండగా ఉండి ఎన్నో విధాలుగా స్వాతంత్ర సమరయోగంలో ఆయన చేసినటువంటి పనులకి ఎంత తోడ్పాటు అయ్యారు గురించి చాలా క్లుప్తంగా మరియు విశేషంగా ఈ బుక్లో సయ్యద్ నజీర్ అహ్మద్ గారు చాలా రీసెర్చ్ చేసి రాయడం జరిగింది. సో ఈ బుక్ అందరూ చదవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక మరొక చిన్న విషయం చెప్పి నేను నా మాటను ముగిస్తాను. ఎందుకంటే ఏంటి, మనము ఈ చరిత్రకారుల గురించి చదువుకోవాల్సిన అవసరం ఏముంది? ఈరోజు అన్ని పనులు మనకు జరుగుతున్నాయి కదా, 70 ఏళ్ళు, 80 ఏళ్ళు, 90 ఏళ్ళు అయిపోయినాయి, అన్ని స్వాతంత్ర కార్యక్రమాలన్నీ అయిపోయి వాళ్ళ యోధులంతా చనిపోయారు కదా అనుకోవచ్చు. కానీ వాళ్ళని మనం ఎప్పుడైతే మర్చిపోతామో మన యొక్క మనుగడ మనము మర్చిపోతాము. మనం ఇప్పుడున్నటువంటి కారణం ఏంటి, మనం ఇంత అభివృద్ధిగా ఉన్నామంటే ఏంటి, ఇప్పుడు మనం అంత ఇంత స్వాతంత్రంగా మనం నిర్ణయాలు తీసుకొని ఇక్కడ నిలబడి మనం మాట్లాడగలుగుతాము, చేయగలుగుతాము అంటే వాళ్ళు చేసినటువంటి కృషి, వాళ్ళు చేసినటువంటి ప్రయత్నాలు, వాళ్ళ జీవిత త్యాగాల ఫలితమే ఈరోజు మనం ఇలా ఉన్నాము. సో ఏ కమ్యూనిటీ, అన్ని కమ్యూనిటీస్ నుంచి అందరూ కష్టపడడం వల్ల మనకు స్వాతంత్రం దక్కింది. సో ఈరోజు కొన్ని తరుణాలు మనం చూసుకున్నట్టయితే మీరేం చేశారు, వాళ్ళు ఏం చేశారు, మీరెందుకున్నారు, వాళ్ళు ఎందుకున్నారనే ప్రశ్నలు సమాజంలో లేవనొస్తున్నాయి. కానీ ఆ మూర్ఖులకు ఒకటే చెప్పాలి, ఏ పని కూడా ఒకరితో సాధ్యం కాదు. ఐక్యమత్యంగా కష్టపడడం వల్లే, ఐక్యమత్యంగా అందరూ పోరాడడం వల్లే ఈరోజు మనం స్వాతంత్రాన్ని దక్కించుకొని ఈ 70 ఏళ్ళ తర్వాత ఇలా మనం సంతోషంగా ఉన్నాము. సో ముందు ముందుగా ఎలాంటి సమస్యలు లేకుండా, ఇలాంటి ఏమంటారు, యూనిటీ అండ్ డైవర్సిటీగా ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ, నేను ఇలాంటి యూనిటీ కావాలంటే ప్రతి ఒక్కరు, ప్రతి పిల్లవాడు కూడా హిస్టరీని నేర్చుకోవాలి, హిస్టరీని తెలుసుకోవాలి. హిస్టరీని తెలుసుకుంటూ ముందుకెళ్తే ప్రతి ఒక్కరూ ఐకమత్యంగా ఉంటారని చెప్పి నేను భావిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అల్లూరి గారికి అండగా నిలిచిన ఫజలుల్లా ఖాన్ గారి గురించి ఈరోజు మనము గుర్తు చేసుకుంటున్నాము. ఆయన మన దేశం యొక్క స్వాతంత్ర సమర ఎంతగా కష్టపడ్డాడో మనం ఎరుగుదుము. భారతదేశంలోకి స్వాతంత్రం రావడానికి అనేకులు అనేక రకాలుగా కష్టపడ్డారు. కానీ కొందరు వ్యక్తులు మాత్రమే హైజాక్ చేసి వారి ఖాతాలో ఆ యొక్క ఘనతను పొందుతున్నారు. వాస్తవానికి చాలామంది గ్రామ స్థాయిలో కావచ్చు, మెజారిటీ మైనారిటీస్, ఎస్పెషల్లీ ముస్లిమ్స్ కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, దాదాపుగా 24-25% ఉన్నారు అప్పటికి ఇప్పటికి కూడా. కానీ వీళ్ళు చేసే కృషి ఎక్కడ కనపడదు. కొందరు మాత్రమే 6%, 7% గల జనాభాలో ఉన్నట్టు వారు మాత్రమే ఎక్కువ ఘనత పొందుతున్నారు. తర్వాత మంచి స్థానానికి వెళ్తున్నారు. రాజకీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, వేరే విధంగా కావచ్చు, లేదా మన వనరులు కావచ్చు, ఇవన్నీ కూడా వారి చేతుల్లోకే వారు దక్కించుకోవడం జరిగింది. మిగతా వారందరూ కూడా just like second class పీపుల్గా వారు మమ్మల్ని ట్రీట్ చేస్తుంటారు. ఏదో ఎలక్షన్ రావడము, మనం ఏదో ఓటు అడగ వెళ్ళిపోయిన తర్వాత మన గురించి వారు మర్చిపోతుంటారు. కానీ స్వాతంత్ర సమరయోగం సంబంధించి అల్లూరి సీతారామ గారికి అండగా ఉండి, నిలిచి ఉండి, ఆయనకు అంతేకాదు, ఆయనకు ఫైటింగ్ అంటే ఎట్లా ఫైర్ చేయాలనే విషయం కూడా ఈయన గారు నిరూపించారు. ఆయనకు అన్ని విధాలా సహకరించారు. తర్వాత అల్లూరి సీతారామ గారు జైల్లోకి వెళ్ళినప్పుడు ఆయనకు బెయిల్ ఇవ్వడం కానీ, ఆయన తీసుకురావడం కానీ ఎన్నో రకాలుగా ఈయన సహకరించాడు. కానీ ఈయన ఈ ఇంత కష్టపడిన వ్యక్తి యొక్క చరిత్ర మరుగున పడిపోయింది. ఈరోజు నిజంగా నాకు చాలా సంతోషము. అలాంటి వ్యక్తి చేసిన పనులను ఈరోజు మనము చరిత్రకు మిగిలే విధంగా, చరిత్ర వెలుగులోకి తెచ్చే విధంగా ఈ పుస్తకం రాయడం జరిగింది. అందుని బట్టి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు ఇచ్చిన అవకాశం బట్టి మా ఎండీ గారికి ధన్యవాదాలు.